Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. చిన్ను చిన్ను ఈసారి ఇంకొంచెం గట్టిగా పిలిచాడు. పట్టించుకోకుండా నర్స్ తీసుకెళ్తుంటే వెళ్ళిపోతుంది చిన్ను. లిఫ్ట్లోకి వెళ్తున్న తనని చైరు పట్టుకొని ఆపేస్తూ నర్సు వంక చూసి మీరు వెళ్ళండి అన్నాడు. కానీ సార్ అంటూ చిన్మయిని చూసింది. వెళ్ళండి మీరు, thank you very much అని నర్స్కి చెప్పింది. విశాల్ వైపు చూసి వెళ్ళిపోయింది తను. సెకండ్ ఫ్లోర్లో ఉండడం వల్ల ఇన్ పేషెంట్స్ ఎవరూ లేరు ఎక్కువ. వీల్ చైర్ని క్యారిడార్ వైపు తీసుకెళ్లి గ్రిల్స్ ఉన్న దగ్గర వదిలాడు. వినీల ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతున్న జీకే హాస్పిటల్ బెలూన్ లోగో చూస్తున్న తనని చూస్తూ చాలా చాలా హ్యాపీగా ఉంది చిన్ను, నువ్వు వాడి నుండి తప్పించుకున్నావు, ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను తెలుసా అంటూ ముందుకు వంగి అమాంతంగా ఆమె పెదవులు అందుకు అందుపుచ్చుకున్నాడు. పాల మీగడికి పింక్ కలర్ అద్దినట్టుగా సాఫ్ట్గా ఉన్న ఆమె పెదవులు తీపి అతని ఒళ్ళంతా ఆక్రమించేసింది. మత్తుగా చిన్మయి చెంపపై చేయి వేశాడు. కానీ అప్పటికే రెండు చేతులతో ఫోర్స్గా అతన్ని దూరం తోసేసింది ఆమె. కింద పడ్డాడు. సర్దుకొని లెగడానికి అనే కన్నా షాక్ నుండి తేరుకొని లెగడానికి చాలా టైం పట్టింది. ఆమెని షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ ఎక్స్ప్రెషన్స్తో చూస్తూ నిల్చున్నాడు. కళ్ళల్లో కోపం లేదు, ఆమె చూపులో మార్పు లేదు, కానీ మొహంలో ఏదో నిరాశ. తను చూసినప్పుడు ఉన్న గ్రేస్ లేదిప్పుడు. అందుకు కారణం నువ్వే కదా అన్నట్టుగా ఉన్న ఆ చూపు. సూటిగా చూడకపోయాడు. అప్పటి వరకు లేని అభద్రతాభావం అతన్ని చుట్టుముట్టింది. How are you Chinnu నెమ్మదిగా అడిగాడు. ఈసారి అడుగు దూరంలో నిల్చున్నాడు. కళ్ళెదురుగా కాళ్ళు విరగ్గొట్టుకొని కనిపిస్తుంటే మళ్ళీ అడుగుతున్నావు వావ్ అంది నవ్వుతూ. చిన్ను ప్లీజ్ క్షమించు నన్ను, అప్పుడు నేనున్న పరిస్థితి అలాంటిది, ఇప్పుడు వచ్చేసావు కదా, పద వెళ్ళిపోదాం ఇంటికి ఆమె చేయి పట్టుకుని నిజాయితీగా చెప్పాడు. మీ ఇంటిగా ఆశ్చర్యంగా చూసింది. ఎలా ఉంటావు మరి ఇక్కడ? నేను చూసుకుంటాను ఇక నుండి. ఏంటి జాలి చూపిస్తున్నావా నాపై అడుగుతూ ఉండగా ముందుకు వచ్చి మొండిగా మాట్లాడకు, ప్రేమిస్తున్నాను చిన్ను, నీతో నెల రోజుల పరిచయం, నెల రోజుల ఈ జ్ఞాపకాలు నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి, వచ్చే ఆదిత్యకి దొరకకుండా నేను చూసుకుంటాను నిన్ను అంటూ నీస్పై కూర్చున్నాడు. ప్రేమ కొత్తగా ఇది కూడా నీ డిక్షనరీలో యాడ్ అయిందా? గ్రేట్ చిన్ను అసహనంగా అన్నాడు. లేదు, ఒకటి చెప్పు, ఇంటికి తీసుకెళ్తా అన్నావు కదా, మీ ఫ్యామిలీ వాళ్ళకి ఏమని చెప్తావు? నా భార్య అని చెప్తాను అంటూ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. పసుపు తాడు నువ్వు కట్టినా చట్ట ప్రకారం నేను ఆదిత్య భార్యని విశాల్, ఎలా నీకు భార్య నేను చెప్తావు? పైగా కడుపులో పెరిగే బిడ్డ గురించి ఏం చెప్తావు? ఇది ఆదిత్య బిడ్డ కదా. మూడు ముళ్ళు వేసింది, ఏడడుగులు నడిచింది నేను చిన్ను. పేపర్ల మీద సంతకం పెడితే పెళ్ళైపోతుందా? ఇక ఆ బిడ్డ అంటావా, మనకి అవసరం లేదు, అబార్ట్ చేసుకుందాం. ఆదిత్య కంట్లో నువ్వు పడకుండా నేను కాపాడుకుంటాను, ఇద్దరం హ్యాపీగా ఉందాం అన్నాడు. Great lecture. సరే ఇది చెప్పు, how can you forgive someone so easily అని అడిగింది. మాట్లాడలేకపోయాడు విశాల్.
చెప్పు విశాల్, ఒక వ్యక్తికి నీ అవసరం ఉందని తెలిసి కూడా స్వార్థంగా ఆలోచించి నీ పాటికి నువ్వు నన్ను ఆ క్రూర మృగానికి ఆహారంగా వదిలి వెళ్ళిపోయావు. బ్రతికున్నానో చచ్చిపోయానో కూడా ఇప్పటి వరకు తెలియదు నీకు. ఇప్పుడు వాడి నుండి తప్పించుకుని రాగానే ప్రేమిస్తున్నాను, ఇద్దరం కలిసి ఉందాం అంటున్నావు. షేమ్గా అనిపించడం లేదా? ఇదే మాట యాభై రోజుల క్రితం చెప్పి నన్ను నీతో తీసుకుని చుంటే చచ్చే వరకు నీకు దాసిగా పడుండేదాన్ని. But you cheated me Vishal. నీ కారణాలు నీకున్నాయి. కన్న తల్లిదండ్రుల చేతిలో మోసపోయిన నాకు నువ్వు మోసం చేయడం షాకింగ్గా అనిపించలేదు. ఏ రోజైతే నిజం తెలిసిందో ఆ రోజే నీకు నాకు మధ్య ఉన్న భార్యాభర్తల బంధం తెగిపోయింది. నువ్వు మెడలో వేసిన సూత్రాలతో నేను నీ భార్యని అన్నావు. ఇప్పుడు ఆ సూత్రాలు నా మెడలో లేవు. నేను నీ భార్యని కాను. ఒక అమ్మాయి లైఫ్ని నీ స్వార్థం కోసం బలి చేశావు. ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయావా నిజం తెలిసాక నా పరిస్థితి ఏంటని? గుండెల మీద నువ్వు కట్టిన తాళి, కడుపులో మరొకటి కారణంగా పెరుగుతున్న బిడ్డ, కాగితాల్లో చట్ట ప్రకారం నువ్వు నా భార్యవే అని వాడు అంటుంటే చచ్చిపోవాలనుకున్నాను. అదృష్టం కొద్దీ సెకండ్ లైఫ్ దొరికింది నాకు. మళ్ళీ నీ చేతుల్లో దాన్ని పెట్టి తప్పు చేయను అంటూ తానే ఆపరేట్ చేస్తూ లిఫ్ట్ వైపుకు వెళ్తుంటే, కోపంలో ఉన్నావు చిన్ను, నేను వెయిట్ చేస్తాను నన్ను క్షమించే వరకు. అప్పటి వరకు ఎక్కడ ఉంటావు ఆదిత్యకి దొరకకుండా? ఈ యాక్సిడెంట్కి కూడా కారణం వాళ్ళే అయితే ఇప్పటికే హాస్పిటల్ అన్నీ వెతుకుతూ ఉంటారు అని చెప్పాడు. విశాల్ వైపు ఒకసారి చూసి, పక్కనే మదర్ తెరిసా అనాథాశ్రమం, దొరికితే చచ్చిపోతాను లేదా అక్కడే ఉంటాను చెప్పి లిఫ్ట్లోకి వెళ్ళింది. విశాల్ మనసు చివుక్కుమంది. చాలా అడగాలి తనని, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అడగడం అసాధ్యం అనుకుంటూ లిఫ్ట్ క్లోజ్ అవ్వడంతో స్టెప్స్ నుండి కిందికి వస్తున్నాడు. అదే సమయంలో అభి రూమ్లో అభిని చెక్ చేసి వెళ్ళిపోయాడు. చిన్మయి తన భార్య అని పొరపాటు పడ్డారని అభికి అర్థమైనా అప్పటి వరకు డాక్టర్ ఎవరి గురించి చెప్పాడో అర్థమవని అతని పేరెంట్స్ మాత్రం వింతగా అతని వైపు చూస్తున్నారు. రిపోర్ట్స్ అన్నీ చూసి అందులో హస్బెండ్ ప్లేస్లో ఉన్న అభిషేక్ భరద్వాజ్ పేరును తడుముతూ ఏదో ఆలోచిస్తున్నాడు. ఎందుకో అభి మొహం దిగులుగా తోచింది వారికి. అభి అంటూ పక్కన కూర్చుంది రాధ. చిన్న నవ్వుతూ, మీకు తెలియకుండా పెళ్లి చేసుకోలేదమ్మా, చిన్మయికి నా కారు వల్లే యాక్సిడెంట్ అయింది, నాతో రావడం వల్ల తనని బా నా భార్య అనుకున్నారని చెప్పాడు. కడుపుతో ఉందన్నారు కదా అంటూ అభి చేతిలోని రిపోర్ట్స్ తీసుకుని చూసింది. Two months foetus, cervix length చాలా తక్కువగా ఉంది, జాగ్రత్తగా లేకపోతే ఏ టైంలో అయినా అబార్ట్ అవ్వచ్చు అంది రాధ. నేను వెళ్ళి తనని కలిసొస్తానమ్మా అంటూ నిల్చున్న అతన్ని ఆపేస్తూ, నువ్వు కూడా పేషెంట్వే కన్నా అంది. It's okay అమ్మా, మీరు డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ చూడండి, నేను ఒకసారి చూసొస్తా అంటూ ముందుకు వెళ్తుంటే నేను వస్తా పద, తనకి జాగ్రత్తగా ఉండమంటూ చెప్తాను అంటూ వచ్చింది రాధ. వారు లిఫ్ట్ దగ్గరికి వెళ్తుండగానే ఎదురుగా వీల్చైర్లో కనిపిస్తున్న చిన్మయిని చూసి ఆగిపోయాడు అభి. తనేనా అంది రాధ. హా అమ్మ అంటూ ముందుకు వెళ్ళి నీస్పై కూర్చుని గట్టిగా తగిలాయా అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు. చిన్న స్మైల్తో, కరెక్ట్ టైంలో తప్పించారు కదా, ఎలా తగులుతుంది మీరు ఉండగా చిన్నగా నవ్వాడు అభి. చిన్మయి కూడా స్టెప్స్ దిగుతూ నీస్పై కూర్చున్న అభిషేక్ని చూసి అడుగులు ఆగిపోయి విశాల్వి. రాధ కూడా అంతే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది ఇద్దరిని. It's been so long కదా అంది.
అంటూ కంగ్రాట్స్ అన్నాడు. అతని చూపు పొట్టపై ఉండడం చూసి చిన్నగా నవ్వి అతని తల దగ్గర చేయి పెట్టి నా వల్లే కదా అంది. షటప్ అంటూ నీతో చాలా మాట్లాడాలి పద అని చిన్మయికి అవకాశం ఇవ్వకుండా ఇందాక తను ఉన్న రూమ్లోకి తీసుకెళ్లాడు. రాధ అక్కడే ఉండడం చూసి ఆమె ఎవరు మేడం అన్నాడు విశాల్. తెలీదు అన్నట్టుగా చూసి లోపలికి వెళ్ళింది. వెనకే విశాల్. సోఫాలో కూర్చున్నాడు అభి. తనకి ఎదురుగా చిన్మయి. నీ హస్బెండ్ నెంబర్ చెప్పు చిన్మయి, ఇన్ఫార్మ్ చేస్తాను అడిగాడు మొబైల్ చూస్తూ. లోపలికి వచ్చారు రాధా, విశాల్. అతన్ని చూసి కూడా పట్టనట్టు నాకు హస్బెండ్ లేడు అభి, విడిపోయాం చెప్పింది స్మైల్ చేస్తూ. ఒకసారి తన వైపు చూసి మరి బిడ్డ అంది రాధా అభి పక్కన కూర్చొని. అమ్మ అని చెప్పాడు చిన్మయితో. అబార్ట్ చేసుకోవడానికి హాస్పిటల్కి వస్తున్నాను ఆంటీ, బ్యాడ్ లక్ మధ్యలో మీ అబ్బాయి యాక్సిడెంట్ చేసేశాడు నవ్వింది అభిని చూస్తూ. ఒకసారి ఆమె వైపు సూటిగా చూస్తూ tell me the truth Chinmayi అన్నాడు. చూడకు నువ్వలా, ఇప్పుడు కూడా భయంగానే ఉంది నీ టమోటా రెడ్ ఫేస్ చూస్తుంటే నవ్వుతూ చెప్పి, త్రీ మంత్స్ బ్యాక్ పెళ్లి జరిగింది. ఫిఫ్టీ డేస్ ముందు వీడు కడుపులోకి వచ్చాడు. తర్వాత తెలిసింది అందరూ కలిసి నన్ను పెళ్లి పేరుతో మోసం చేశారని. చచ్చిపోవాలనుకున్నాను, మొండిదాని కదా, ఇంకా బ్రతికే ఉన్నాను అంది. మొండిదానివి కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయివి. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎదుటి వాళ్ళకి మొండిగా అనిపిస్తే తప్పు వాళ్ళది కాదు, వాళ్ళది నీది కాదు అంటూ అమ్మ వాళ్ళతో ఉంటున్నావా అని అడిగాడు. లేదు, ఇక్కడే పక్కన ఆశ్రమంలో ఉంటున్నా అని చెప్పి, నువ్వే కదా అని చెప్పి బిల్ పే చేయకుండానే వెళ్తున్నాను, ఎలాగో నీ వైఫ్ అనుకున్నారు కదా, బిల్ పే చేసే బాయ్ అని అంటూ వెళ్ళిపోయింది చిన్మయి. విశాల్కి వెళ్ళాలని ఉన్న అక్కడ అభి వాళ్ళ ముందర బయటపడలేక సైలెంట్గా ఉన్నాడు. ఈవినింగ్ అభిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు రాధ, అరవింద్. అప్పటి వరకు ఎవరు ఒక్క మాట కూడా చిన్మయి గురించి అడగలేదు. డిన్నర్ టైంలో అడిగాడు అరవింద్, చిన్మయి ఎవరు అభి? నువ్వు నీల్ డౌన్ అవుతూ ఆమెని ఆమెకి నీ దృష్టిలో రెస్పెక్ట్ ఎంత ఉందో చెప్పకనే చెప్పావు. మాకు తెలియకుండా నీ లైఫ్లో అంత ఇంపార్టెంట్ అమ్మాయి ఎవరు అని అడిగారు. మీకు తెలియకుండా కాదు నాన్న, తెలుసు అని చెప్పాడు డిన్నర్ కంప్లీట్ చేసి. ఎవరు అడిగింది రాధ. ఎవరి కోసం ఆలోచిస్తూ ఇన్ని సంవత్సరాలు పెళ్ళికి దూరంగా ఉన్నానో ఆ శ్రీమ తను చిన్మయి శ్రీ. ఒక్క నిమిషం సైలెంట్గా ఉన్న అరవింద్ గొంతు విప్పుతూ, అది ప్రేమ కాదన్నావు కదా అభి నెమ్మదిగా అడిగాడు. తెలియదు నాన్న, చిన్మయి నన్ను కావాలి అనుకున్నప్పుడు నేను దూరం అయ్యాను. నేను కావాలి అనుకునే లోపుగా తనే పూర్తిగా దూరమైంది. మళ్ళీ కలుస్తానని అనుకోలేదు, అనుకోకుండా చూశాను తనని అని చెప్పాడు. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అభి, విషయాన్ని ఇంకా పొడిగించకుండా ఆపేసింది రాధ. రూమ్లోకి వెళ్ళిన అభికి చిన్ను ఉన్న సిచ్యువేషన్ ఊహించలేకపోయాడు. తను ఆ రోజు చూసినట్టుగా లేదు చిన్మయి అని మాత్రం అర్థమైంది అతనికి. చాలా జరిగాయి, అవి తెలుసుకోవడం అతనున్న పొజిషన్కి కష్టం కాదు. కానీ అందువల్ల చిన్మయి లైఫ్ రిస్క్లో పడుతుందా అని ఆలోచిస్తున్నాడు. హాస్పిటల్లో తను చూసినంతసేపు నవ్వుతూనే ఉంది. బట్ తన నవ్వు ఎంత అందంగా ఉంటుందో తెలిసిన అభి ఈ ఫేక్ స్మైల్ వెనక కారణాలు గుర్తించలేకపోతున్నాడు. బాల్కనీ రైలింగ్ పట్టుకుని నెమ్మదిగా నడుస్తున్నాడు తను.
ఎవరో ఓయ్ అంటూ పిలవడం వినిపించింది. అటు చూశాడు, ఎవరూ లేరు. మళ్ళీ అదే పిలుపు. చిన్నగా నవ్వుకుని నెమ్మదిగా ఆరు సంవత్సరాల క్రితం తన జ్ఞాపకాలకి వెళ్ళాడు. బీటెక్ కంప్లీట్ చేసుకున్న తను ఆ రోజే రిలీజ్ అయిన తన ఫేవరెట్ హీరో మూవీకి వెళ్ళాడు. అతని ఫ్రెండ్స్ ఎవరికీ టికెట్స్ దొరకలేదు. ప్రీ బుకింగ్ వల్ల తనకు మాత్రమే బాల్కనీ ఎడ్జ్లో ఒక సీటు దొరికింది. మూవీ స్టార్ట్ కావడానికి ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళాడు తను. తన పక్క సీట్లో ఉన్న అమ్మాయిని వైపు ఒకసారి చూశాడు. పక్కన ఫ్రెండ్స్తో గలగలా మాట్లాడిస్తుంది. మూవీ స్టార్ట్ అయినా తను వాగడం ఆవకపోవడంతో తన రెక్క పట్టుకుని ఏయ్ చుప్ అన్నాడు గుడ్లురుముతూ. ఎవడ్రా నువ్వు అనబోయిన వర్డ్ గొంతు దగ్గరే ఆగిపోయింది. చుక్కల్లో చంద్రుల్లా, నక్షత్రాల్లో బ్రైటెస్ట్ స్టార్ అయిన సిరియస్ కన్నా సీరియస్గా ఉన్న అభిషేక్ మొహం చూడగానే నసాలానికి ఎక్కిన కోపం నెమ్మదిగా శాంతించింది. మొదటిసారి అబ్బాయిల కళ్ళు కూడా అందంగా ఉంటాయనిపించింది ఆమెకి. అయస్కాంతాన్ని ఆకర్షించిన ఇనుములా ఆమె చూపు అతన్ని దాటి వెళ్ళలేదు. అతను మాత్రం ఒక్క చూపు విసిరి ఆమె మనసు కొల్లగొట్టి సినిమా చూడ్డంలో మునిగిపోయాడు. సహజంగానే భయం అనేది లేని బ్లడ్ బ్లడ్ అయిన చిన్మయికి అభి నచ్చడం మూలంగా ఎలా అయినా అతనితో మాట్లాడాలనుకుంది. ఒలింపియాడ్కి ప్రిపేర్ అవుతున్నట్టుగా కాన్సన్ట్రేట్ చేసి మూవీ చూస్తున్న అభికి పక్కన చిన్మయి తనకే గుచ్చిగుచ్చి చూడడం వీపులో గుచ్చుకోలేదు. ఎలా అనుకుంటూ మూవీ చూస్తుంది. హీరోయిన్ చనిపోయిందని హీరో ఏడుస్తున్నాడు. కావాలని ఎమోషనల్ అవుతూ గట్టి గట్టిగా ఏడుస్తుంటే చిరాగ్గా తన వైపు చూసి మళ్ళీ టీవీ చూస్తున్నాడు. ఏమండి అంటూ అభి షోల్డర్పై గిల్లి అతను చూడగానే హీరో కూడా చనిపోతాడా అంది కళ్ళు పెద్దగా పెట్టి. Don't know అన్నాడు అభి. ఓకే అంటూ ఇంకాసేపటికి సెకండ్ హీరోయిన్ కన్నా ఫస్ట్ హీరోయిన్ బాగుంది కదా అంది. నిజానికి అస్సలు బాగలేదు ఆ హీరోయిన్. అనుకుంటూ మూవీ చూడమ్మా తల్లి అన్నాడు. కోపం వచ్చిందా ఈయనకి అనుకుంటూ కొద్దిసేపు సైలెంట్గా ఉంది. ఇంటర్వెల్ రాగానే మొబైల్ చూస్తూ కూర్చున్న అతన్ని తన ఫ్రెండ్కి చూపించగానే నోరు తెరిచారు వాళ్ళు. ఒసేయ్, కొన్ని రోజుల్లో మనకి సీఏ ఎంట్రన్స్ టెస్ట్ ఉంది, ఇప్పుడేంటే ఇది అడుగుతున్న వారి మాటలు ఎక్కనట్టుగా తెలీదు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కావచ్చు, అట్రాక్షన్ కావచ్చు, నాకు నచ్చాడు తను, కలిసి ట్రావెల్ చేస్తేనే కదా అతను ఎలాంటి వాడో తెలిసేది అంటూ లోనికి వెళ్ళింది పాప్కార్న్తో. అరగంట తర్వాత విలన్ హీరోని తలపై ఫాట్ మనీ వేస్తాడు. రియాక్షన్ అక్కడ హీరో నుండి వచ్చేలోగే ఇక్కడ మన హీరోయిన్ నుండి వచ్చింది. నో అంటూ గట్టిగా అరిచింది తను. హాల్లో ఉన్నవారంతా ఒక్కసారిగా గుర్రుమన్నారు ఆమె మీద. అమ్మ తల్లి, నీకు దండం పెడతా, ప్లీజ్ మూవీ చూడనివ్వు. చిన్మయికి రెండు చేతులు పట్టుకున్నాడు అతను. సీట్లో సర్దుకుని అతని చేయి వదిలి, ఇప్పుడు నిజంగానే హీరోని చంపేస్తారా బాధగా అంది. విసుగ్గా చూశాడు అతను. అప్పటికే నాలుగు చుక్కలు కన్నీళ్లు నేలను రాలాయి. అది చూస్తూ, నేను ఇప్పుడే వచ్చా తల్లి, నాకెలా తెలుస్తుంది తర్వాత ఏం జరుగుతుందని అంటుండగా, కదా అని అమాయకంగా చెప్తూ మూవీ చూడడంలో నిమగ్నమైంది. చిన్మయి ఇన్నోసెన్స్ చూసి నవ్వుకొని, don't worry, ఏం కాదు, హీరో కదా అన్నాడు. బాబోయ్, రెండు గంటల్లో ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనుకుంటా హా అని శ్రీ అంది స్మైల్ చేస్తూ.
ఆమె స్మైల్ చూస్తూ చిన్నగా నవ్వుకుని మూవీ కంప్లీట్ చేస్తాడు అతను. బయటికి వెళ్తున్న అభి వెనకాలే వెళ్తూ మీ పేరు అంది. అభి అన్నాడు. Mister Abhi, I like you అంది చాలా సింపుల్గా. వియర్డ్గా చూశాడు ఆమె వైపు. ఏంటి అలా చూస్తున్నారు? మీ అబ్బాయిలకే ఉందా ప్రపోజ్ చేసే రైట్ అంటూ ఎక్కడ ఉంటారు మీరు, ఏం చేస్తారు, మీ పేరెంట్స్ ఎవరు క్వశ్చన్స్ పై క్వశ్చన్స్ వేస్తుంటే బైక్ తీస్తూ ఇవే క్వశ్చన్స్ నేను నిన్ను వేస్తే చిల్లర వెధవా అని తిడతావు కదా క్వశ్చన్ చేశాడు తను. హలో, నేను మరీ అంత విప్లవ భావాలు ఉన్న అమ్మాయిని కాదు బాబు. నా పేరు చిన్మయిశ్రీ. అమ్మ నాన్న తమ్ముడు చెల్లి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి. సీఏ చేయాలని కోచింగ్లో ఉన్నాను. లవ్ ప్రపోజల్స్ నాలుగు. నేను ఎవరికీ ఓకే చెప్పలేదనుకోండి. ఫస్ట్ టైం మీరు చూడగానే నచ్చేశారు. మనకి రాసి పెట్టుంటే ఫ్యూచర్లో లవ్ చేస్తానేమో. సో లవ్ చేసి అప్పుడు మీరు ఒక వెధవ, ఈడియట్, డ్రగ్గిస్ట్, అమ్మాయిల్ని చీట్ చేస్తారని తెలిసి అప్పుడు నేను బాధపడే కన్నా లవ్ చేయడానికన్నా ముందే మీ గురించి తెలుసుకుంటే ఈ లైక్ ఫీల్ లవ్ ఫీల్లోకి మారొచ్చో లేదో ఆలోచిస్తాను కదా అంది నవ్వుతూ. ఒక్క నిమిషం తన మాటలకి క్లారిటీకి ఆశ్చర్యపోయినా చిన్నగా నవ్వుకుని ఏఎస్ఆర్ బాయ్స్ హాస్టల్ అన్నాడు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత కూడా నేను గుర్తుంటే అక్కడొచ్చి అభిషేక్ భరద్వాజ్ అని నా పేరు చెప్పు, మాట్లాడుకుందాం అప్పుడు అని వెళ్ళిపోయాడు తను. ఆలోచనలో ఉన్న అభి భుజాన్ని తడుతూ మిల్క్ గ్లాస్ తెచ్చింది రాధ. అవి తీసుకుని గుడ్ నైట్ మా అన్నాడు. ఆమె సమాధానం ఇవ్వకుండానే వెళ్ళిపోయింది. రాధ ఎందుకు అలా ఉందో అభికి తెలుసు. సైలెంట్గా ఉన్నాడు తను. లైఫ్ అంటే ఎప్పుడూ పర్టికులర్గా ఉండే చిన్మయి జీవితంలో ఈ ఫేస్ నిజంగానే అతను ఊహించలేదు. కష్టంగా ఆ రాత్రి గడిపేశాడు. తెల్లవారుగానే కాఫీతో కొడుకుని నిద్రలేపడానికి వచ్చిన రాధకి టేబుల్పై మిల్క్ గ్లాస్ అలానే కనిపించింది. బెడ్ మీద అభి కనిపించలేదు. చిన్నగా నిట్ నిట్టూర్పు విడిచి అక్కడే చాలాసేపు కూర్చుంది. బెడ్కి పక్కనున్న చిన్మయి రిపోర్ట్స్, అభి రిపోర్ట్స్ లేవు అక్కడ. వాటిని మరోసారి చూసి తనతో తీసుకెళ్లి లోపల ర్యాక్లో పడేసింది. సోఫాలో కూర్చొని కాలు బార్లా చాపుకున్న చిన్మయిని చూస్తూ, అంత కష్టం ఎందుకు, బెడ్ మీద పడుకో చిన్ను అంది వంట చేస్తూ. బోర్ కొడుతుంది మదర్ అంటూ నిజం చెప్పండి, నిన్న వీక్గా ఉన్నారని అబార్షన్ ఇప్పుడు వద్దన్నారా, లేదా మీలో ఆదర్శమూర్తిని మేల్కొని నన్ను ఆపాలని చూస్తున్నారా అంది క్యారెట్ నములుతూ. నిజమే చెప్తున్నాను, ఇలాంటి పరిస్థితుల్లో అబార్షన్ చేసుకుంటే నీ ఆరోగ్యం ఇంకా దెబ్బతింటుంది. ఎలాగో చాలా టైం ఉంది కదా, నెల రోజులు ఆగితే పూర్తిగా తగ్గుతుంది, అప్పుడు చేయించుకోవచ్చు అంటూ కాలింగ్ బెల్ మోగుతుంటే అటు వెళ్ళింది. ఓకే అంది చిన్ను. ఎవరా అని చూస్తూ ఎవరు బాబు అంటున్న మదర్తో చిన్మయి ఉందా అనడంతో హా అని లోపలికి రమ్మంది. వస్తున్న అతన్ని చూసి సరిగ్గా కూర్చుంది చిన్మయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.